Yes, అలాగా బోల్డ్ అని సూపర్ డూపర్ హిట్ మీమ్స్ని ఇప్పుడు మనం ఆన్ స్క్రీన్ చూడబోతున్నాము. Can we have the memes please?
Katyayini నన్ను లవ్ చేయవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చేయవే, మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల.
వాడెక్కడ్రా?
నీ కూతురుతో ఉన్నా.
రే రే రచ్చగొడుతున్నావు నన్ను, రచ్చగొడుతున్నావు.
ఎందుకు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? సీనుగాడి ముందు ఎక్స్పెక్ట్ చేశాడు నువ్వు పోలీసులతో వస్తావని, అందుకే స్పాట్ చేంజ్. పెళ్ళెక్కడ కాదు.
ఏం పాటలు రా ఇవి? లిఫ్ట్ లో మ్యూజిక్ ఇంటర్నెట్ ఉంది బే. ఏం టార్చర్. మంచి పాట. అరే వాల్యూమ్ బెటరా.
ఏంటో ఈ మాయా తెలియదులే, నిన్ను చూస్తుంటే గుండె దడదడలే. అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ, నన్ను లవ్ చేయవే ఓ బామ్మ. నిన్ను గురించి ఆలోచిస్తే పిచ్చిలేస్తుంది, నువ్వు లేకపోతే నేను లేనులే. నువ్వే నువ్వే నా పోరివే పిల్ల, నువ్వే నువ్వే నా ప్రాణమే.
అసలు ఏంద్రా వీడియో? అట్లా ఎట్లా చేసిర్రా మీరు అసలు? అరే నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోయిందిరా దానివల్ల.
కాత్యాయిని నన్ను లవ్ చేయవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చేయవే, మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల.
ఇదేమి పాటరా?
అమ్మా, నేను విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు?
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు.
మంచి ఉద్యోగమా?
కాకపోతే హీరో హోండా కంపెనీలో ఉద్యోగం అంటే మాటలా? ఎంతమంది తపస్సు చేస్తున్నారో తెలుసా?
పడుకున్నాడా?
కాత్యాయిని ప్రాగ్జీ చేసావా?
ఒరే అఖిల్ హెచ్చోడి ఉన్నాడురా.
ఏంటో ఈ మాయ తెలియదులే, నిన్ను చూస్తే ఉంటే గుండె దడ దడనే. అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ, నన్ను లవ్ చెయ్యవే బామ్మ. నీ గురించి ఆలోచిస్తే పిచ్చిలేస్తుందే, నువ్వు లేకపోతే నేను లేనులే. నువ్వే నువ్వే నా పూరివే పిల్ల, నువ్వే నువ్వే నా ప్రాణమే. Yo, come on, come on, baby, you are my girl. Yo, come on, come on, baby, you are my soul. Come on, come on, baby, you are my world. Yo, come on, come on, baby. Yo.
ఈ సినిమాకి కానీ మీరు నెగిటివ్ రివ్యూలు ఇస్తే మీ మీద ఒట్టే.
వారిని ఎవరిని వదలలేదు కదరా బాబోయ్. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంత ఫేమస్ అయిన మన చాప్రీ సాంగ్ని మీ